అందరికీ నమస్కారం. సివి సుబ్బారావు గారు ఒకటి అమెరికాలో ఉంటారు, ఆయన ఇండియాలోనూ ఉంటూ ఉంటారు. మరి లేటెస్ట్గా ఏంటంటే ఆయన ఎందుకు పిలిపించారంటే, నిన్న ఒక తీర్పు వచ్చింది rajasthan highcourt. ఒక యువ జంటకి, ప్రేమ జంటకి, పద్దెనిమిది ఏళ్ళు దా దాటిన అమ్మాయికినో ఇరవై ఒక ఏళ్ళ దాటిన అబ్బాయికి వాళ్ళు కలిసి మెలిసి జీవిస్తుంటే పెద్దలు అడ్డుకుంటున్నారు. దాంతో ఆ జంట హైకోర్టును ఆశ్రయించడం అనేది తెలిసిందే. హైకోర్టు కూడా వాళ్ళకి ప్రొటెక్షన్ ఇస్తూ తీర్పు ఇచ్చింది. దీని మీద మరి సుబ్బారావు గారు ఏమంటారు చూద్దాం. నమస్తే సుబ్బారావు గారు.
అందరికీ నమస్కారం అండి.
సార్, యువజంట వాళ్ళు ఏంటంటే సహజీవనం చేస్తున్నారు, అది చట్టబద్ధత కల్పిస్తూ కోర్టు వాళ్ళకి సపోర్టుగా నిలబడింది. దీని మీద మీ రియాక్షన్ ఏంటండి?
ఆ రియాక్షన్ ఏదంటే, నిజం చెప్పాలంటే నా ఏజ్కి నాకున్న భావాలకి నేను కూడా పాతకాలం వాడినే పాతకాలం వాడినే. అయితే ఏంటంటే సహజీవనం సింపుల్గా చెప్పాలంటే లివింగ్ టుగెదర్ అనేది చాలా కామన్ అయిపోతుంది, రాను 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 అయిపోతుంది. ఇప్పుడు మా ఇప్పుడు అమెరికాలో
అదే మీ అమెరికా కల్చరే ఇక్కడికి వచ్చి పడిపోయింది అంటున్నారు. వెస్ట్రన్ కల్చర్ వల్ల ఇది తయారయ్యారు ఎట్లా అంటున్నారు.
యాక్చువల్లీ it's a wrong notion అండి. నేను నేను చాలాసార్లు చాలా డిబేట్స్లో చెప్తుంటాను, అమెరికాలో ఏదో విచ్చలవిడితనం ఉంది, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది అనుకోవడం తప్పండి.
ఓకే,
అమెరికా వాళ్ళకి విచ్చలవిడితనం ఉందేమో, ఉండుండొచ్చు కొంచెం, కానీ అక్కడున్న తెలుగు వాళ్ళకి కానీ అక్కడున్న భారతీయులు కానీ విచ్చలవిడితనం లేదు, వాళ్ళు పద్ధతిగా ఉంటారు. ఆ కల్చరు ఇక్కడ ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ ఏంటంటే ఊళ్ళ నుంచి అబ్బాయిలు అమ్మాయిలు కూడా హైదరాబాద్ వస్తున్నారు. అమీర్పేటలో సంజీవ్ రెడ్డి నగర్లో ఉండి ఆ కోర్సులు షార్ట్ టర్మ్ కోర్సులు చేసి జాబ్ ఓరియంటెడ్ కోర్సులు చేసి ఉద్యోగాలు సంపాదిస్తున్నారు. చూస్తుండగానే IT industry గత ఇరవై ఏళ్ళలో పెరిగింది.
అవును,
ఇప్పుడు ఇంకా ఎక్కువగా పెరుగుతోంది, ఇంకా ఎక్కువగా పెరుగుతోంది. పెరుగుతున్నప్పుడు అవకాశాలు వస్తున్నాయి, పెద్ద పెద్ద జీతాలు వస్తున్నాయి. IT ఇండస్ట్రీలో ఏంటంటే ప్రాఫిట్ ఎక్కువ, దానివల్ల ఏంటంటే వాళ్ళ జీతాలు ఇస్తున్నారు.
okay,
జీతాలు ఇవ్వటం వల్ల ఏంటంటే ఒక్కసారిగా ఏలూరులోనో లేదా భీమవరంలోనో నూజివీడులోనో లేకపోతే ఇంకెక్కడో ఒంగోలులో ఉన్న అమ్మాయి కానీ అబ్బాయి కానీ హైదరాబాద్ వచ్చి ఒకేసారి ముప్పై వేలతో జీతం స్టార్ట్ అయ్యి ఇంకో ఒక సంవత్సరం అయ్యేప్పటికి యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలు అయిపోయేప్పటికీ వాళ్ళకి ఫ్రీడమ్ వల్ల యువత ఇరవై ఐదేళ్ళ వయసు, యాభై వేలు జీతం.
అదే
సో న్యాచురల్లీ ఏంటంటే అదే ఒక పక్క ఆఫీసులో వర్క్ చేస్తూ ఉన్నా కూడా కొంచెం ఈ ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్మెంట్ కోసం చూస్తారు. ఆ విధంగా వచ్చింది తప్పితే అమెరికా నుంచి ఏం రాలేదండి. అది నేను చెప్పే పాయింట్ ఏంటంటే, అయితే ఏంటంటే మరి గవర్నమెంట్ లేదా కోర్టు, మన కోర్టు డెసిషన్ కోర్టు జడ్జిమెంట్ మీద మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇది కామన్ అయిపోతుంది, కామన్ అయిపోతుంది.
అదే అదే
ఇప్పుడు మనం సినిమాలు తీసుకోండి, ఒక ఇరవై ఏళ్ళ కంటే ఈ రోజున్న సినిమాల్లో ప్రతిదీ అటు లవ్ సెక్స్ కావచ్చు, వైలెన్స్ కావచ్చు, సెన్సార్ వాళ్ళు ఒప్పుకుంటున్నారు.
ఒప్పుకుంటున్నారు. అవును
ఎందుకంటే ట్రెండ్ అది, దాన్ని ఆపలేరు. మీరు ఒక సినిమాలో సెన్సార్ చేస్తే లాభం ఏంటి, మొత్తం యూట్యూబ్ ఆన్లైన్ మీకు ఫోన్లోకి వచ్చేస్తుంటే మీకు ఏది కావాలంటే అది.
అవును
దాన్ని అంటే వీళ్ళు ఆపలేని స్థితి. సో అందువల్లే నా ఉద్దేశం జడ్జిమెంట్ అలా వచ్చి ఉండొచ్చు.
ఓకే. హ్మ్.
అంటే ఆ జడ్జి గారు
అంటే జడ్జిమెంట్ ఏం చెప్పిందంటే ఆస్తిలో హక్కు ఉండదు వీళ్ళకి, అది పెళ్లిగా పరిగణించలేం కాబట్టి ఆస్తిలో హక్కు ఉండదు, కానీ కలిసి జీవించే స్వేచ్ఛ వాళ్ళకు ఉంది అని చెప్పింది.
స్వేచ్ఛ వాళ్ళకు
ఒక పెద్దవాళ్ళు అయిపోయారు వాళ్ళు, అంతే కాబట్టి మీరు వాళ్ళని బెదిరించొద్దు, కొట్టొద్దు, పోలీసులు రక్షణ కల్పించాలి వాళ్ళకి అని చెప్పింది.
వాళ్ళు ఏం అమెరికాలో కూడా అమెరికాలో కూడా అన్ని రూల్స్ గవర్నమెంట్ పోలీసు కస్టడీ అంటే లా అండ్ ఆర్డర్ చాలా గట్టిగా ఉంటుందండి, చాలా గట్టిగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
సో అక్కడ కూడా ఏంటంటే ప్రాస్టిట్యూషన్ అలాంటివి they are not allowed.
Okay.
అయితే అంటే కలిసి జీవించడం అనేది అలౌడ్, ఇద్దరు కలిసి ఉండటం అనేది.
హ్మ్. మరి అక్కడ కూడా కలిసే ఉంటారని చెప్తున్నారు చాలా చోట్ల. హుహు.
ఉండ ఉన్నారు, నేను లేదంటే లేదు, ఉన్నారు.
అదే అదే. హ్మ్.
Because of the situation కదా, సిచ్యువేషన్ ఇక్కడి నుంచి వెళ్ళిన
అదే అదే. అంటే ఈ విషయంలో తల్లిదండ్రులు పాత్ర ఎలా ఉండాలి, తల్లిదండ్రులు ఎలా ఉండాలి, యాక్సెప్ట్ చేయాలా దాన్ని? <laughs>
<laughs> తల్లిదండ్రులుగా నేను తల్లిదండ్రులుగా యాక్సెప్ట్ చేయాలా అన్నది పెద్ద ప్రశ్న. అది యాక్సెప్ట్ చేయకూడదు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఏంటంటే కన్వీనియన్స్ కోసం చేస్తున్నా అనమాట. ఇప్పుడు ఇప్పుడు పెళ్ళిళ్ళు అవ్వడానికి ఇదివరకుట్లాగా ఏదో తెలిసిన సంబంధం, రాజమండ్రి సంబంధం లేదా ఒంగోలు సంబంధం
అయిన వాళ్ళు ఉన్నారు, చిన్న వయసులో చేసేద్దాం, పోయినాయి.
అవన్నీ పోయాయి. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే అందరికి కూడా ఏంటంటే ఉద్యోగాలు రావటం వల్ల, అవకాశాలు రావటం వల్ల, తర్వాత ఇన్ఫర్మేషన్ ఉంది అందరి దగ్గర, ఇన్ఫర్మేషన్ ఉంది.
హ్మ్.
నువ్వు పెళ్ళి కావాలంటే ఎవరో తెలిసిన వాళ్ళు చెప్పిన సంబంధం కాదు ఇప్పుడు.
ఓకే.
వాళ్ళు ఇంటర్నెట్లో చూసుకుంటున్నారు, ఆన్లైన్లో పోర్టల్స్లోకి వెళ్ళి చూస్తున్నారు, వస్తుందన్నమాట.
హ్మ్.
ఇంకా ఒక స్టెప్ ఇంకా ముందుకెళ్ళి సరే ఒకసారి కలిసి మాట్లాడి ఫ్రెండ్షిప్ చేద్దాం, ఆ తర్వాత పెళ్లి చేసుకుందాం అనేది నెక్స్ట్ స్టెప్కి వచ్చారు.
హ్మ్. అదే.
ఇక అందులో నుంచి వచ్చింది లివింగ్ టుగెదర్ అనేది.
హ్మ్.
లివింగ్ టుగెదర్
ఇప్పుడు లివింగ్ టుగెదర్ అక్కడ వరకు ఉంటే పర్లా. ఇప్పుడు పెళ్లి చేసుకున్న వాళ్ళ ఫ్యామిలీలో కూడా విభేదాలు వచ్చేసేసి, ఇప్పుడు పలానా అది సినిమా సెలబ్రిటీలు ఉన్నారు, బయట వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు భార్య నలుగురితో తిరుగుతుంటే కలిసి ఇష్టపడితే కలిసి తిరగవచ్చు అనేది కూడా వచ్చేసింది కదా.
అంత అంతే మీరు చెప్పినంత లేదు, ఎక్కడో ఒకటి అరా ఉండుండొచ్చు. కానీ అయితే లివింగ్ టుగెదర్ అనేది కొంచెం కొంచెంగా వస్తున్నమాట వాస్తవమే.
హ్మ్.
కానీ మీరు చెప్పినంత విచ్చలవిడితనం
హ్మ్. అదే అదే అది లేదు, కానీ చట్టాల చట్టాల పరంగా ఇట్లా ఉంటే
చట్టాల పరంగా కంట్రోల్ ఉండాలన్నది పాయింట్ కరెక్టే.
హ్మ్.
అయితే చట్టాలు కూడా ఏం చేస్తున్నాయంటే మారుతున్న కాలంతో ఇప్పుడు ఇప్పుడు చాలా పెద్ద పెద్ద విషయాలు కూడా, ఈవెన్ అబార్షన్ లాంటి విషయాలు, లేకపోతే ఏమో వీళ్ళు హోమోసెక్సువల్స్ గురించి విషయాలు, ఇవన్నీ కూడా కోర్టులు చర్చిస్తున్నాయి.
అదే. హ్మ్. చర్చిస్తున్నాయి.
చర్చించి ట్రెండ్ ప్రకారం పోతున్నాయి. అవి తప్పు లేదనేస్తున్నారు, తప్పు లేదనేస్తున్నారు ఆ విధంగా అనమాట.
ఓకే. హ్మ్. అదే. అంటే మారే పరిస్థితులు బట్టి మనం కూడా మారాలి అంటూ చట్టం కూడా మారు చట్టాల్లో మార్పులు వస్తున్నాయి, పెద్దలు కూడా మార్పు రావాలంటారు.
మార్పు చట్టం మార్ మార్పులు వస్తున్నాయి, పెద్దల్లో కూడా మార్పు రావాలి. చాలా నిజం చెప్పాలంటే చాలా వరకు పెద్దల్లో మార్పులు వచ్చాయి, వచ్చేసాయి.
వచ్చి వచ్చేసినాయి.
ఇదివరకు ఇదివరకు రోజుల్లో లాగా గట్టిగా
నువ్వేంటి ఆరైంది ఇంక ఇంటికి రాలేదని అడిగే పరిస్థితి లేదు. <laughs> అదే.
అంతేనండి.
పబ్ కల్చరు ఇక్కడ ఎలా ఉంది, అక్కడ ఎలా ఉందండి అసలు?
పబ్ కల్చర్ యుఎస్లో కూడా పబ్ కల్చర్ ఉంది, కానీ ఇక్కడ ఇక్కడ ఉన్నట్టుగానే అక్కడ ఏమి ఎక్స్ట్రాగా ఎక్కువ ఏంటూ లేదు. ప్రతి వాళ్ళు వెళ్ళి పబ్కి వెళ్ళటం అనేది ఏం లేదండి అక్కడ.
ఓకే.
నేను ఇరవై రెండేళ్ళ నుంచి నేను అమెరికాలో చూస్తున్నా కదా, అంటే దాదాపు రెండు మూడు బ్యాచ్లను చూశాను.
హ్మ్. ఓకే.
అంటే ఇరవై రెండు వేలలో వచ్చిన బ్యాచ్ వేరు, రెండు వేల పదిలో వచ్చిన బ్యాచ్ వేరు. ఇదివరకు రోజుల్లాగా జనరేషన్ గ్యాప్ అంటే ఇరవై ఐదేళ్ళు అక్కల్లా, ఇప్పుడు ఐదేళ్ళకి జనరేషన్ గ్యాప్.
హ్మ్. ఓకే.
ఐదేళ్ల క్రితం వాళ్ళకి ఈ రోజుకి తేడా ఉంది.
హుహు.
ఇప్పుడు పుట్టిన పిల్లాడికి ఐదేళ్ళ తర్వాత పుట్టిన పిల్లాడికి there is a lot of difference in their thinking.
Okay.
So మామూలుగానే ఉన్నాయి అక్కడ కూడా పబ్బులు భారీగా అందరూ వెళ్ళి పబ్బులో కూర్చోటం అంటూ ఉండదు, అలాంటిది ఏం ఉండదు.
హుహు. అదే అదే. అంటే అక్కడికి ఇక్కడ గ్యాప్ కూడా తగ్గిపోయింది కదండీ!
కూడా తగ్గిపోయింది. ఇప్పుడు డ్రింకింగ్, సోషల్ డ్రింకింగ్ అనేది అయిపోయింది.
తగ్గి అదే.
ఇక్కడ అలాగే చేస్తున్నారు, అక్కడ అలాగే చేస్తున్నారు.
చాలా ఫాస్ట్‌గా తెలిసిపోతుంది. అక్కడ ఏం జరుగుతుందో ఫాస్ట్‌గా ఇక్కడికొచ్చేస్తుంది.
నేనేం చెప్తానంటే ఇక్కడ దొరికే ప్రతి వస్తువు అమెరికాలో అమెరికాలో దొరుకుతుంది.
హ్మ్. దొరుకుతుంది.
మీకు పూతరేకులు ఏంటి, పూర్ణం బూరెలు దగ్గర నుంచి అన్నీ అమెరికాలో దొరుకుతాయి.
అదే.
అలాగే అమెరికాలో ఉన్న ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుంది.
ఆ!
ఐఫోన్ ఏంటి, అక్కడ ఐఫోన్ అక్కడ వస్తే ఇక్కడ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
అలా మారిపోయింది. ఇదివరకు రోజులు అది లేదు.
అవును. గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత
గ్లోబలైజేషన్ వచ్చింది, అది ఇప్పుడు బాగా అడ్వాన్స్ అయిపోయింది, ఇప్పుడు వచ్చేసాయన్నమాట.
హ్మ్.
సో ఇప్పుడు మీకు అక్కడ ఉన్న బ్రాండ్స్ అన్నీ కూడా స్టార్ బక్స్ ఏంటి, పిజ్జా హట్ ఏంటి, అవన్నీ ఇక్కడ వచ్చేసాయి.
అదే. హ్మ్.
అలాగే ఇక్కడ ఉండే కోమలా విలాసులు, శరవణనులు అక్కడ వచ్చేసాయి.
ఇక్కడ వచ్చేసింది. అదే.
అంతే,
హ్మ్. కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే వెస్టర్న్ ప్రభావం ఇక్కడేం రాలా. జనరల్‌గా అంతా ఒక మాట అనుకున్నారో ఏంటో తెలీదు.
అదే అయిపోతుంది. It's it's overall ఏంటంటే మోడర్నైజేషన్ జరుగుతుంది, అర్బనైజేషన్ మోడర్నైజేషన్ జరుగుతుంది.
అంతే. హ్మ్.
ఊళ్ళ నుంచి సిటీ వచ్చి సిటీ నుంచి ఎలా ఎలా అవుతుందో అదే ఇంపాక్ట్.
అంతే. ఇక కోర్టు నిర్ణయాన్ని మనం గౌరవించాల్సిందే కాబట్టి దీని గురించి ఇంకేం మాట్లాడలేం.
మాట్లాడలేమండి.
Thank you అండి.
నమస్కారం.